యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యానములలో పాల్గొంటున్న దేవుని విశ్వాసులందరికీ వందన మరణాతలు తెలుపుతూ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ రెండవ తేదీ బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని సిలువ వాక్య వాగ్దానము మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. నా కాలము సమీపమై ఉన్నదని అతనితో చెప్పుడనెను. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు ప్రభువు శిలువ శ్రమలు భరించవలసిన సమయం వచ్చినదని త్వరపడుచు తన సువార్త వ్యాప్తిని, స్వస్థతలను, అద్భుత కార్యములను చేయడం అన్నీ కూడా తన తండ్రి నిర్దేశించిన ప్రకారము చేయుచు ముందుకు సాగెను. దేవుడు ప్రతి ఒక్కరికి తన చిత్తము చొప్పున ప్రణాళిక పెడతారు. క్రీస్తును నమ్ముకున్న వారముగా ఆయన ఇచ్చే ప్రణాళిక ప్రకారము మనం ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. అయితే దేవుని చిత్తమును కాదని మన ఇష్ట ప్రకారము వాటి యందు నడుస్తూ ఉంటాము. దేవుడిచ్చిన దానిని అనుసరించుచున్నామా లేదా అని మనం పరిశీలించుకోవాలి. ఆయన చిత్త ప్రకారం మనం నడవలేము, కానీ ఆయన మన అన్ని కార్యాలు చేయాలని ఆశిస్తాము. తండ్రి కాబట్టి ఆశించడంలో తప్పులేదు. అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా దయచేయువాడై ఉన్నాడు. కావున మనుష్య కుమారుడిగా ఆయన కాలము సమీపమయ్యి మన కొరకు తన రక్తము చిందించిన యేసుక్రీస్తు శిలువ చెంతకు చేరుదాము. మన కాలమును వెచ్చించి శిలువకు సమీపముగా సమీపస్తులుగా శిలువ ధ్యానాలలో పాల్గొంటూ శిలువ నీడలో మన అంశములన్నీ ఆయనకు మొరపెడదాము. ఆయన ఇచ్చే నెరవేర్పులలో నూరంతలు ఫలము పొందుదాము. ఇట్టి తరుణం ఇచ్చిన దేవుని కృపచొప్పున ధ్యానిద్దాం, ప్రార్థిద్దాం. కావున యేసుక్రీస్తు కృప ఈ శిలువ ధ్యానాలలో మనందరినీ తన అమూల్యమైన రక్తముతో కడిగి పవిత్రులుగా చేసి అన్నింటా విజయం ఇచ్చి నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ.
పాపిని యేసు ప్రభో, నే పాపిని యేసు ప్రభో, పాపిని యేసు ప్రభో, నే పాపిని యేసు ప్రభో, నీ రక్తపు ధారలచే నన్ను కడుగుము యేసు ప్రభో, నీ రక్తపు ధారలచే నన్ను కడుగుము యేసు ప్రభో. చిందిన రక్తములో నే పొందితి స్వస్థతను, చిందిన రక్తములో నే పొందితి స్వస్థతను, రానుంటిని నీదరికి మన్నించుము యేసు ప్రభో. రానుంటిని నీదరికి మన్నించుము యేసు ప్రభో. పాపిని యేసు ప్రభో, నే పాపిని యేసు ప్రభో. పాపిని యేసు ప్రభో, నే పాపిని యేసు ప్రభో. నీ రక్తపు దారలచే నన్ను కడుగుము యేసు ప్రభో. నీ రక్తపు దారలచే నన్ను కడుగుము యేసు ప్రభో.